దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవునికి హృదయపూర్వకమైన వందనములు. నేటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాము. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రియులారా, మనకి విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా అది వర్ధిల్లదు. శారీరకమైన బలహీనత అయినా సరే, శ్రమలైనా సరే, ఇబ్బందులైనా సరే, బాధలైనా సరే, అది మనపైన దాడి చేయడానికి దేవునికి అనుమతి ఎంతగానో అవసరము. యోబు యొక్క జీవితంలో యోబుని దాడి చేయడానికి అపవాది దేవుడి దగ్గర పర్మిషను, సమయం తీసుకున్నాడు. కాబట్టి యోబుని దాడి చేయడానికి అధికారము పొందుకున్నాడు. కానీ ఇక్కడ లేఖనం మనకి సెలవిస్తుంది, నీ పైన రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదంటే దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా ఏది కూడా నీ పైన దాడి చేయడానికి వర్ధిల్లదు. కాబట్టి మనము దేవుని విశ్వాసించి, దేవుని ప్రేమించి, దేవుని యొక్క అడుగుజాడలో మనం జీవించినప్పుడు మన పైన ఏ ఒక్కరు కూడా దాడి చేయడానికి అధికారం దేవుడు ఇవ్వడు. కాబట్టి మనం ఎవరి సొత్తుము? దేవుని సొత్తుము కాబట్టి, దేవుని బిడ్డలం కాబట్టి, దేవుని విశ్వాసించే వ్యక్తులం కాబట్టి మనపైన దాడి చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తావి ఏదైనా సరే. కాబట్టి మన పక్షాన్ని యుద్ధం చేసేటువంటి దేవుడు మహానీయుడు. కాబట్టి మనపైన ఎవరు కూడా దాడి చేయడానికి, మనపైన పెత్తనం చేయడానికి ఆయన ఏమాత్రం కూడా సమయం ఇవ్వడు. ఎందుకంటే మన హృదయములో ఆయనకు స్థానం ఇచ్చినప్పుడు, మన హృదయములో ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మనం దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. నేటి వాగ్దానము మనందరినీ దీవించునుగాక.